తిరుమల లడ్డు వ్యవహారం అయితే కనుక ఇప్పుడు కొత్త మలుపు తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చే లడ్డూ తయారీలో మొన్నటి వరకు కూడా కల్తీ వ్యవహారం సంబంధించి ఈ ముఖ్యమంత్రి చెప్పడం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ఇక ఇటుపక్క నుంచి వైసీపీ వాళ్ళు ఖండించడం, ఈ సిట్టు క్లీన్ చిట్ ఇచ్చిందని ఈ వ్యవహారం అంతా నడుస్తూ ఉన్నప్పుడు ఇప్పుడు ఈ ఇష్యూలోకి అయితే కనుక ఈడీ ఎంటర్ అయింది, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అయింది. విషయం ఏంటని చూస్తే, ప్రసాదంగా టిడి తిరుమల తిరుపతి దేవస్థానం ఇచ్చే ప్రసాదం లడ్డూ తయారీలో అవకతవకలు, హవాలా లావాదేవీలు ఇప్పుడు ఆరోపణలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. ఈ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టు కీలక అంశాలను గుర్తించడంతో ఇప్పుడు అంటే కల్తీ జరిగింది అనేది ఒక వ్యవహారం అయితే, దానివల్ల వచ్చినటువంటి కోట్ల రూపాయలు దారి మళ్లించారని చెప్పేసి ఇప్పుడు ఇందులోకి ఎన్ఫో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ రంగంలోకి దిగింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద పిఎంఎల్ఏ కింద ఈడీ అధికారిక విచారణ ప్రారంభించినట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఇంకా ఎస్ఐటి రూపొందించిన సిట్ రూపొందించిన నివేదికలో తిరుమల తిరుపతి లడ్డూ తయారీ ఉపయోగించే ముడి సరుకుల సరఫరా, కాంట్రాక్టు, నాణ్యత తనిఖీల్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగినట్లు పేర్కొన్నట్లు సమాచారం. ఇక ముఖ్యంగా నెయ్యి సరఫరా, టెండర్ల మంజూరు, ల్యాబ్ పరీక్షల నివేదికల్లో ఈ విషయంలో అయితే కనుక తీవ్రంగా అవినీతి చోటు చేసుకున్నట్లు సిట్ అయితే గుర్తించింది. అయితే సిట్ నివేదిక ప్రకారం లడ్డూ తయారీకి సంబంధించినటువంటి కొన్ని కాంట్రాక్ట్ ద్వారా వచ్చిన లాభాలను హవాలా మార్గంలో దేశంలోని పలు నగరాలకు మళ్లించినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఢిల్లీ, చెన్నై, విజయవాడ, హైదరాబాద్ వంటి నగరాల్లో హవాలా నెట్వర్క్ ద్వారా డబ్బు తరలింపు జరిగినట్టు అయితే కనుక ఇప్పుడు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో సుమారు రెండు వందల ముప్పై నాలుగు కోట్ల పైగా నిధులు మళ్లింపు జరిగినట్టుగా ప్రాథమిక అంశాలైతే అంచనాలు అయితే ఉన్నాయి. అంటే ఈ లడ్డు కల్తీ వ్యవహారం ద్వారా మిగిలిన డబ్బులు రెండు వందల ముప్పై నాలుగు కోట్ల పైగానే ఉందని చెప్తున్నారు. ఈ అక్రమ లావాదేవీలో మధ్యవర్తులు ఎవరు, డైరీ సంస్థలు, సరఫరాదారులు, అలాగే కొందరు అధికారులకు ప్రమేయం కూడా ఉందన్న ఆరోపణలు అయితే వెలుగులోకి వచ్చాయి. లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యి నాణ్యతకు సంబంధించి ల్యాబ్ నివేదికలు ఉద్దేశపూర్వకంగానే దాచి సరఫరా కొనసాగించేందుకు అధికారులు సహకరించారని సిట్ పేర్కొన్నట్లు చెప్తున్నారు. కొన్ని సందర్భాల్లో నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా లేని నెయ్యిని కూడా, కనీసం నాణ్యత కూడా లేని నెయ్యిని కూడా అనుమతించినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇక సిట్ నివేదిక ఆధారంగా ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు మనీ లాండరింగ్ ఈ కోణంలో దర్యాప్తు అయితే చేపట్టారు. అక్రమంగా సంపాదించిన ఈ డబ్బును అసలు ఎలా తీసుకున్నారు, ఎట్లా దారి మళ్లించారు, ఎవరి ఖాతాల్లోకి వెళ్ళింది, ఏ హవాలా ఏజెంట్ల ద్వారా తరలించారనే అంశాలపై ప్రత్యేకంగా ఇప్పుడు ఈడీ దృష్టి పెట్టింది. త్వరలోనే ఈ సంబంధిత వ్యక్తులందరికీ కూడా, ఆ సంస్థలు ఎవరైతే ఉన్నారో, ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నోటీసులు అయితే జారీ చేయబోతున్నారు. భక్తుల విశ్వాసానికి ప్రతీకగా భావించే తిరుమల లడ్డు వ్యవహారంలో ఎలాంటి ఆరోపణలు రావడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ఈ వ్యవహారం టీటీడీ ప్రతిష్టకే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది హిందూ భక్తుల భావోద్వేగాలను కూడా దెబ్బతీసే ఛాన్స్ ఉందని విశ్లేషకులు అంటున్నారు. ఈ కేసులో విచారణ వేగవంతం చేయనుండగా రాబోయే రోజుల్లో మరిన్ని కీలక విషయాలు అయితే వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని అధికారులు పేర్కొంటున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.